ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం ఇక్కడి నుంచే నేను వీడియో తీస్తున్నా ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంటు ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతోటి ఈ యువకుల్ని ఒక హన్ చేస్తూ ఉన్నారు జంతువులను వేటాడినట్టుగా ఈ క్రిమినల్స్ని వేటాడేట్టుగా వేటాడుతున్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మనమేమి సపోర్ట్ చేయడం లేదు ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఇల్లీగల్ మీరు పంపించాలంటే మేము తీసుకుంటామని చెప్పారు కదా అప్పు చేయలే మన భార వాషింగ్టన్కి మోడీ వచ్చారు ప్రధానమంత్రి ట్రంప్ ఇద్దరు కలిసి మహాడుకున్నారు ప్రొస్ట్ మీట్ చేశారు గాడేలుగా మహాడుకున్నారు కానీ మసట్వ జరించడం వల్ల హండ చేయడం వల్ల పెట్టారు నేను చూపించేది ఏంటంటే ఇల్లీగల్ యూనివర్సిటీ ప్రాసెస్ ప్రకారం చేయించాలి వాళ్ళు ఫైన్ మార్నింగ్ కొంచెం కాదు వాళ్ళు వరే డికేట్స్ వచ్చారు వాళ్ళు బాగుండాలి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు తీసుకోకుండా ఈ జంతువులు వేటాడే వేటాడితే యువకులు కదా వాళ్ళు వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం ఒకవేళ మంచిగా మాట్లాడి ప్రధానమంత్రితో ప్రధానమంత్రి సానుకూల కూడా ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా విచారకరమైనది దాన్ని ఖండిస్తున్నాం అది ప్రాసెస్ ప్రకారం పంపడం మాకు అభ్యంతరం లేదు కానీ ఒక చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆటాడుకునే పద్ధతుల్లో పద్ధతిలో చేయడం మంచిది కానీ మా ఉద్దేశం